జల్లలు ఏదో తీసుకున్నారని చెప్పి నిన్న తీసుకొచ్చి ఇచ్చెళ్ళారు మా అబ్బాయి వాళ్ళు. అందుకని ఈరోజు దోసకాయ వేసి ఆ జల్లల కూర చూపిస్తాను మీకు. దోసకాయ బీరకాయ చేదు చూసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలకి ఈ ఒక ఉల్లిపాయ బద్ద, ఈ పచ్చిమిరపకాయలు చాలు. ఇదిగో ఇవి చేపలు. నా మెంతిపిండి కూరలో వేస్తాను చూడు, అంతా అది వేసా. ఇవి శుభ్రంగా కడుక్కొచ్చినాయనమ్మా. ఇదిగో ఇవి వేసేసా చూడండి. అన్ని నీళ్లు పడతాయి. జల్ల ఉడకాలి, జల్ల గట్టిగా ఉంటుంది, ఉడకాలి ప్లస్ దోసకాయ, అందుకని అన్ని నీళ్లు పోసుకోవచ్చు మునిగే వరకు. జల్లలు కదమ్మా, ఇలా తిప్పినా ఏమీ అవ్వదు. చూసారా, ఊడతల్లా జల్ల ఊడదు. చూసారా, ఇట్లా ఇట్లా తిప్పుతున్నా ఏమీ కాల. చూడు, చేప ముక్క మీద కూడా వెళ్దాం, ఈ దోసకాయల మీదకే వెళ్తుంది. అమ్మా బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. ఓకేనమ్మా. చెన్నై పొరియలు ఇవాళ ఇది చదువుతున్నా. ఓకేనమ్మా. శకుంతల 9399 నమస్తే అండి. అన్ని చాలా ఫ్లవర్స్ నమస్కారాలని పెట్టిందమ్మా. చాలా చక్కని వంట చేశారు హరిప్రియ గారు మీరు. అమ్మా చాలా thanks అమ్మా మీకు మళ్ళీ లవ్స్. హరిప్రియ గారి బహుమతి చాలా సూపర్గా ఉందమ్మా. అవును. పద్మజ 8998 హరిప్రియ పొరియలు చాలా బాగా చూపించారు, గిఫ్ట్ కూడా కరెక్ట్గా తెచ్చారు. అవును, బాగా చూపించింది, మంచి గిఫ్ట్ తెచ్చింది. వేరే ఏం తెచ్చినా ఎక్కడైనా పడేసెట్టు పెడతా. చీర తెచ్చినా కూడా అది కట్టాను సంవత్సరం అవుద్ది, కానీ ఇది మాత్రం తెచ్చిన మూడో రోజునే పెట్టేసుకున్నా. ఓకే అమ్మా. కుమారి రాజనాల 2287 నమస్కారం అమ్మా, చాలా నమస్కారాలు. ఇవైతే ఒక 5 నమస్కారాలు, ఒక 5. ఎమ్మీ రెసిపీ హరిప్రియ గారు thank you so much for this recipe. Okay అమ్మా, thank you. Mahalakshmi nice video, super అమ్మా, నైస్ కర్రీ, నైస్ గిఫ్ట్. ఎదురింటి అమ్మాయితో వీడియో చాలా బాగుంది, సూపర్ అమ్మా. ఎప్పటి నుంచి అడుగుతా ఎప్పటికప్పుడే, అమ్మ వద్దా అండి నాకు వద్దు, నేను వీడియోలోకి రాను రాను అంటది. అది ఎలా ముందే చెప్పింది, ఈసారి వస్తానంటే అని, అందుకని ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఓకే అమ్మా, thank you. 2475 అమ్మ, చాలా మంచి వంట చూపించారు. మ్యాటర్ ఏమీ లేదు, ఇది మాత్రం రాసావమ్మా, అయినా రాసావు కదా అని చదువుతున్నాను అనమాట. Thank you అమ్మా. అందులో తెలుగులో రాసావు చక్కగా. సౌమ్య కూర్చుని మంచి ఏదో 3798 అమ్మ, thank you అమ్మా. మంచి వంట చూపించారు, చాలా ఇష్టమైన కూర అమ్మా, thank you so much అమ్మా. అండ్ హరిప్రియ అక్క, ఓకే అమ్మా, thank you. చూసారా, మీరు ఏదో చిన్నపిల్లలు పెళ్లి చేసుకుని సొంతంగా వంట చేసుకోవాలి, హరిప్రియని అక్క అంటున్నావు కదా, సింపుల్ వంట చక్కగా చేసుకోండి. ఇక వెజిటేరియన్ వాళ్ళైతే రెచ్చిపోయి చేసేసి ఉంటారు ఈ పాటియే. ఓకే అమ్మా, thank you. GV Bhaskar నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు? పొరియల్ వంట చాలా మంచి రెసిపీ, మేము తప్పకుండా ట్రై చేస్తాము అమ్మా. Stay safe and healthy. Okay Bhaskar, ఎప్పుడు నా హెల్త్ గురించి రాస్తానే ఉంటావు, చాలా thanks. Chandragiri Anitha 1172 అమ్మా, డిఫరెంట్ రెసిపీ సూపర్ అమ్మా, చాలా బాగుంది రెసిపీ. అవునమ్మా, బాగానే ఉంది, డిఫరెంట్గా ఉంది. కారాలు లేవు, ఏమీ లేవు కదా, అందులో పసుపు లేదు, కారం నేను మొదలు పెట్టే నూనె వేయటమే, పసుపు మెంతి పొడి అన్నీ వేస్తా కదా, ఇందులో అలాంటి ఏమీ లేవు, హాయిగా ఉంది. ఓకేనమ్మా, thank you. Pushpa Kumari 8935, మీరు సూపర్ కర్రీ చూపించారు అమ్మమ్మ గారు, చాలా లవ్స్ పెట్టింది, చాలా అమ్మ thank you అమ్మ. కావ్య గుండ్లపల్లి అనుకుంటా, అయినా 8604 నెంబర్ ఉంది కదా, 8604 అమ్మ. అమ్మ మీ కుకింగ్ చూస్తుంటే మౌత్ వాటరింగ్ అనిపిస్తుంది, మీ శారీ చాలా బాగుంది, thank you అమ్మ. మనోహరి శోభ అంటమ్మా, మేము రెగ్యులర్గా చేసుకుంటాము. ఓకే thank you. చేసుకుంటారా అంటే ఏమైనా తమిళనాడులో తిన్న టచ్లో చేసుకుంటున్నారో లేకపోతే ఇలా మీరే వీడియోస్ చూసి చేసుకుంటున్నారో, మంచిదే చేసుకుంటే. ఓకే అమ్మ. పుణ్యవతి 6968, ఎంత పెద్ద పిల్లలు ఉన్నారా, మిమ్మల్ని చూస్తే అలా అనిపించటం లేదు, you are very smart Haripriya. అవును ఉన్నారు పిల్లలు, ఆవిడకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని చెప్పాను కదా, ఇంజనీరింగ్ చదువుతుంది ఒక అమ్మాయి, అట్లా స్మార్ట్గానే ఉంటుంది, విజయవాడ పిల్ల కదా. రమ్య వెంకి, హాయ్ అమ్మమ్మ, అటుకుల పాయసం చేసి చూపించండి. ఆల్రెడీ ఒకసారి అడిగినట్టున్నావు అమ్మా, చేస్తాను చేస్తాను. అర్చన అమ్మ, నేను మెంతి టమాటా రెసిపీ చెయ్యండి అమ్మా, నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నా అండి, ప్లీజ్ చెయ్యండి అమ్మా. ఓకే అమ్మా చేస్తా, మెంతికూర కూడా తెప్పించి పెట్టాను, చేస్తా. సుధీష్ణ వై అంటమ్మా, బంగారు తల్లివమ్మా నీవు. ఓకే అమ్మా, thank you అమ్మా. నీ వయసు ఎంతో తెలియట్లేదు మరి మీది, బంగారు తల్లివమ్మ అంటున్నావు, చాలా thanks అమ్మా. లోకేష్ ఊటుకూర 5205, విజయవాడ అమ్మాయి ఆంటీ. అవునమ్మా విజయవాడ అమ్మాయి. ఒకసారి మీకు చెప్పాలి, మా విజయవాడ ఎప్పుడో వచ్చింది, నేను మీకు చదివినట్లేను, ఎక్కువైపోయి మ్యాటరు. మా విజయవాడ మా విజయవాడ అంటారేంటి మీరు, తెలంగాణ వాళ్ళు చూడటం లేదా మీది అన్నారు. అలా అనలేదమ్మా, మా విజయవాడ అన్ను నేను ఎప్పుడు కూడా మళ్ళీ తిరగేయండి, మా కృష్ణా డిస్టిక్ అని ఉంటాను తప్పితే మా విజయవాడ నేను ఎప్పుడు అనలేదు. మాది కాదు విజయవాడ, పోనీ మాది గుడివాడ అంటాను, లేకపోతే ఇంకో ఊర్లో ఉన్నాయి మా అమ్మగారు ఊరు మా అత్తగారు ఊర్లు అయ్యి అంటాను తప్పితే మా విజయవాడ అని నేను ఎప్పుడూ అనలేదు. విజయవాడలో మా మేనగోడళ్ళు మా చెల్లెళ్ళు అందరూ ఉన్నారు. విజయవాడ విజయవాడ ఎందుకంటే అంటే విజయవాడలో ఎక్కువ దిగుతా నేను, విజయవాడలోనే వంటలు చేయటము షాపింగ్లో ఎయ్యో ఒకటి విజయవాడలో చేస్తా, అంతేగాని మా విజయవాడ అనలేదమ్మా.
ఓకేనమ్మా, అది క్లియర్ చేసుకో. విజయవాడ అంట, లేకపోతే మా కృష్ణా డిస్ట్రిక్ట్ వాళ్ళు ఇట్టా చేస్తారని సంబోధించి ఉంటారు తప్పితే మా విజయవాడ అనలేదు. Thank you అమ్మా, నీ పేరు ఇప్పుడు గుర్తులేదు, విజయవాడ అనేప్పటికీ అది గుర్తొచ్చేసింది నాకు. ఓకే అమ్మా, ఈరోజు ఏంటంటే ఈరోజు నాన్ వెజ్ చేస్తున్నా. ఎలా చేస్తున్నానంటే, ఆ రోజు ఒకరోజు మా అబ్బాయి భోజనాలకు వస్తే బొమ్మిడాయలు దోసకాయ వండాను, మీరు చూసే ఉంటారు. మటన్ కూర పిల్లలకు వండి తనకు మాత్రం బొమ్మిడాయలు దోసకాయ వండాను. అలాగే మా అమ్మ ఏం చేసేదంటే మట్ట కుడిసెలైనా దోసకాయలు వేసేది, జల్లలైనా దోసకాయలు వేసేది, కొరమైన ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కోసి అది కూడా దోసకాయలు వేసి వండేది మా అమ్మ. అందుకని ఈరోజు జల్లలు ఏదో తీసుకున్నారని చెప్పి నిన్న తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళారు మా అబ్బాయి వాళ్ళు. అందుకని ఈరోజు దోసకాయ వేసి ఆ జల్లల కూర చూపిస్తాను మీకు. ఓకేనమ్మా, వెళ్దాం రండి. ఉల్లిపాయ అయితే ఒక్క బద్ద వేస్తున్నానమ్మా, ఒక ఉల్లిపాయ అంతా కూడా ఇట్లా, ఎందుకంటే ఇవిగో చూడండి చేపలు 7 ఉన్నాయి, అందుకని అది దోసకాయ వేసి వండుదాం. నేను చేపల్లో దోసకాయ వేస్తా, మీకు ఎక్కువగా చూపించలేదు కానీ ఇలా మమ్మ చిన్న చిన్న చేపలు వస్తే ఎప్పుడు ఇగురులు ఎందుకులే అన్నట్టు ఇట్లా దోసకాయలు వేసేసి వండేసేది. ఆ రోజులు వంటలు వండేసేవాళ్ళమ్మా. ఇది తినొచ్చో ఇది తినకూడదు అనే కాదు, నాన్ వెజ్ తినే వాళ్ళకి ఏదైనా ఒకటేగా, ఏ దేనికి దానికే టేస్ట్లు వేరుగా ఉంటాయి. నాన్ వెజ్ తినే వాళ్ళకి, తిన్న వాళ్ళకి నేనేం చెప్పలేనమ్మా, ఏమీ అనుకోకండి. ఎప్పుడూ కూడా నేను అందరికీ ఒకటే చెప్తున్నానమ్మా, నాన్ వెజ్ కూర వచ్చినప్పుడు అసహించుకోవటం కానీ చిచ్చి చచ్చా అంటాం కానీ ఇవన్నీ చేయకండి, చేయకూడదు. ఏదైనా ఆహారం వాళ్ళకి నచ్చింది వాళ్ళు తినేది తింటారు, అంతేగాని చీ చా దరిద్రం అది ఇది అనకూడదు అసలు. ఇప్పుడు నన్ను అన్నాడని కంటే కూడా తిన్న వాళ్ళు ఎంత బాధపడతారు, మనం ఇది తింటంటే వీళ్ళు ఏంటి ఇట్ట అంటున్నారని. ఇదిగో చూడండి అమ్మ, దోసకాయని ఎప్పుడైనా ఇలా గింజలు తీసేసి ఇలా తీస్తాను నేను, పారేను, ఇందులో నుంచి వడకడతా జ్యూస్ని, అప్పుడు ఈ పులుపు వస్తుంది. చేదు లేదు, చేదు చూసుకోవాలమ్మా. దోసకాయ బీరకాయ చేదు చూసుకోవాలి. మనం మర్చిపోతే కూర అంతా చెడిపోతుంది. చేపలన్నీ ఏడేగా ఉన్నాయి, అందుకని ఇదొక వంట, ఇది నేను చేసుకునే వంటే అనుకోండి మీరు. అందుకని ఇలా వండుకుంటున్నానమ్మా ఇవాళ అని చూపిస్తున్నా. ఎక్కువ ఉల్లిపాయ అయిపోయి అంత టేస్ట్ రాదు, అందుకే సగం బద్దేస్తున్నా.
ఇది చూసారమ్మా, ఇవి చాలు. ఈ దోసకాయ ముక్కలకి ఈ ఒక ఉల్లిపాయ బద్ద, ఈ పచ్చిమిరపకాయలు చాలు. ఇదిగో ఇవి చేపలు. ఇదిగో అమ్మా, ఇదిగో ఇది స్టవ్ వెలిగిచ్చా. ఇదిగో అమ్మా బియ్యం కడిగి పెట్టాను, ఇది కూడా అంటించేసా. ఓకే, వెయిట్ ఇక్కడ పెట్టా. ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానమ్మా, ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. జల్లలు ఎప్పుడు దొరికినా కొనుక్కోండి, ఇంగ్లీష్ పేపర్లో కానీ. ఫిష్ తింటే ఇది మంచిదని ఉంటుంది చూడు, చాలా ఫిష్లు ఉంటాయి అట్లా అంటారు, అందులో జల్ల కూడా ఉంటుంది. అట్లా ఏంటంటే కాల్షియం ఉంటాయని నాకు తెలియదు, కానీ ఈ మంచిదని కొన్ని ఫిష్లు ఉంటాయి అక్కడ, అదే అందుకు చెప్తున్నా. పసుపు, ఇదిగో మెంతి పిండి, ఇప్పుడు ఇవిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు శుభ్రంగా వేగుతూ ఉంటుంది. ఇదిగో చూసారయ్యా, ఇది వేగుతుంది కమ్మా, వేగిపోయింది. ఒక్క బద్దే కదా ఉల్లిపాయ, అందుకని ఎక్కువ టైం ఏం పట్ల, వేగిపోయింది. చక్కగా వేగింది కదా. ఇదిగో దోసకాయ వేస్తున్నాను, ఎక్కువ వేయను, ఇది మాత్రం వేస్తున్నాను, అల్లం పేస్ట్ అంతే, ఇంకేమి వేసేస్తాను. అది వేసాను కదా. ఇదిగో మామూలుగా వేయను. ఇదిగో ఇదిగో చూడండి, మెంతి పిండి వేసినంత వేస్తున్నా చూసుకోండి, మెంతి పిండి వేసినంత వేసా మసాలా. ఊరికే చిన్న స్మెల్ వస్తుంది తప్పితే ఘాటులు రావు. ఈ రెండు ఈ ఉల్లిపాయతో కలిపి ఇలా వేయించేయండి. అదిగో చూసారా, ఒక చిన్న గోలికాయ అంత అల్లం వేసా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. నా మెంతిపిండి కూరలో వేస్తాను చూడు, అంతా అది వేసా. ఇది శుభ్రంగా కడుక్కొచ్చినాయనమ్మా. ఇదిగో ఇవి వేసేసా చూడండి. ఒక జల్లలనే కాదమ్మా, మట్ట గుడిసెలు దొరికినా కూడా దోసకాయలు వేసి వండుకోండి. ఇదిగో అమ్మ దోసకాయలు కూడా వేసేస్తున్నా. ఇలా తిప్పటమే ఇక అంతే. అది ఇప్పుడు ఇదిగో అమ్మ ఇందాక తీసా కదా దోసకాయ గింజలు లోపలిది, చాలాసార్లు చూపించాను మీకు. పప్పులో దోసకాయ వేసినా కూడా ఆ గింజలు తీసేసి ఇలా పిండండి, ఈ పులుపు దాంట్లోకి ఎక్కుద్ది. అప్పుడు దోసకాయలో ఉన్న ఫ్లేవర్ మనకు వస్తా, మంచి స్మెల్ వస్తుంది దోసకాయ కూరలు వండుతుంటే. దేనికి దానికే మన దొడ్లో కాసేయి, దేనికి దానికే మంచి స్మెల్. ములక్కాయ వండుతుంటే ఆ వాసన వస్తుంది, దోసకాయ వండుతుంటే వస్తుంది, సొరకాయ ఉండండి అలా వస్తుంది. ఇదిగో చూసారుగా అది. ఇప్పుడు ఇక దీని మీద మూత పెట్టేస్తా. ఇదిగోమ్మ చూసారా, ఇట్లా ఆవిరి వచ్చేసింది, పెట్టేసా. ఆవిరి రాకుండా కొంతమంది కుక్కర్ పెట్టేసి వెంటనే వెయిట్ కూడా పెట్టేసి వెళ్ళిపోతారు. నాకు తెలీదు, మొత్తానికి నేను మాత్రం అది ఫాలో అయ్యాను, అది మంచిది. ఇది పెట్టాను కదమ్మా, ఇదిగో ఒక్క నిమిషం ఉండండి, చెప్తా మళ్ళీ దాని గురించి కూడా. చూడమ్మా, అదిగో అలా వచ్చింది కదా సౌండ్. ఇక ఇది పేలదు. ఎప్పుడన్నా పెట్టిందా, ఒకవేళ మన లోపల అది సరిగ్గా పెట్టకపోయినా రబ్బరు ఏంటి ప్రాబ్లం అన్నా అన్నప్పుడు ఇది ఒకసారి ఇలా వచ్చిందంటే ఆ సౌండ్లు వచ్చేస్తుంది, ఇక దాని ప్రమాదం లేదు. ఒక్కోసారి కుక్కర్లు పనిచేయవు, వెయిట్ సౌండ్ రాకుండా అన్నం మాడిపోతూ ఉంటుంది, ఎగిరిపోతూ ఉంటుంది. అప్పుడు ఇలా చూసామంటే అలా సుయ్యి అందంటే ఇక వచ్చేస్తాయి మనకు సౌండ్లు, ఇక ప్రాబ్లం లేదనమాట. మీ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నా తెలుసుకోమని, అది విషయం. ఇదిగో అమ్మ, కల్లుప్పే వేయచ్చు, కానీ ఇట్లా మరి కొంచెం కూరే కదా, కల్లుప్పేస్తే తెలీదులేని చేత్తో ఇది వేసా. ఇదిగో చూడండి అమ్మా, ఇదిగో ఎందుకంటే 2 స్పూన్లు వేసా, దోసకాయ కదా పులుపు, అందుకని చేపల కూర వేరే పడుతుంది. ఈ 2 స్పూన్లు కారం, చిన్న స్పూన్ కదా అందుకని పడుతుంది. ఇదిగోమ్మ 2 సౌండ్లు వచ్చినాయి, ఇదిగో సిమ్లో పెట్టేసా. ఆగో మాగిక 2 సౌండ్లు వచ్చినాయి, సిమ్లో పెట్టేసా అంతే. ఇదిగో ఇది సిమ్లోనే ఉంచాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇదిగో చూసారా, ఇవి ఇట్లా అనుకోండి ఏమి పర్వాలేదు, ఇవి జలలే కాబట్టి ఏమి అవ్వవు. ఇదిగో అమ్మ చూడండి, చూసారా, అది విషయం. అన్ని నీళ్లు పడతాయి. జల్ల ఉడకాలి, జల్ల గట్టిగా ఉంటుంది, ఉడకాలి ప్లస్ దోసకాయ, అందుకని అన్ని నీళ్లు పోసుకోవచ్చు మునిగే వరకు. ఇదిగో హైలో పెట్టా, ఇది సిమ్లో పెట్టా. ఇంతవరకు సింపుల్ వంట చూసారా. ఎవరైనా ఊళ్ళ నుంచి మనకు రొయ్యలని చేపలని దగ్గర దగ్గర ఊళ్ళోళ్ళు ఇస్తారు, ఊర్ల నుంచి తెచ్చుకుంటారు, కొన్ని ఫ్యామిలీస్ ఇస్తారు. కొంచెమే ఇచ్చారు ఏంటో ఆలోచించక్కర్లా. మామిడికాయో టమాటానో దోసకాయో వేసి వండేసుకోవచ్చు చేపల్లో. చేపల్లో దోసకాయ మామిడికాయ నాకు ఈ రెండే తెలుసు, ఇంకా ఏమన్నా వేస్తారు తెలీదు. దోసకాయలను మామిడికాయలు మాత్రం వేస్తా, టమాటాలు వేస్తా. మా అమ్మ అయ్యే వేసి వండేది, కొత్తిమీర నాకు తెలియదు. ఇంకా ఏమి వేసే ఏమీ లేవులే. ములక్కాయలు అట్లే ఉప్పు చేప అన్నా వేస్తారు కానీ ఇదేరు. చాలామంది నన్ను ఉప్పు చేపలు అడుగుతున్నారు, తెప్పిస్తా, తెప్పించి ఉప్పు చేప ములక్కాయ అని అడుగుతున్నారు, చేస్తా. నేను డ్రై ఫిష్ వంట తక్కువే చేసా, ఎప్పుడో టమాటా ఎండు చేపలు మాత్రం వండినట్టుంది. ఈసారి వండుతా, అదొక వరుస మొదలు పెడతా. తిన్నోళ్ళు చీ అంటే అన్నారు, కానీ తినేవాళ్ళు చాలామంది ఉన్నారు, నాకు చాలామంది ఉన్నారు. అమ్మ డ్రై ఫిష్ వండండి అమ్మా అని అడిగిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఓకేనమ్మా, చేస్తా. ఇదిగమ్మా శుభ్రంగా ఉడుకుతుంది కదా చక్కగా. ఇదిగో కొంచెమే ఒక్క రవ్వ, మొత్తం చేపల కూరలో అయితే కొంచెమే, ఇంకా కొంచెం ఎక్కువ వేస్తాం. అది చేపలు తక్కువ, కూర తక్కువే, అందుకోసమని కొద్దిగా ఏదో స్మెల్కి వేస్తున్నా. జల్లలు కదమ్మా, ఇలా తిప్పినా ఏమీ అవ్వదు. చూసారా, ఊడతల్లా జల్ల ఊడదు. చూసారా, ఇట్లా ఇట్లా తిప్పుతున్నా ఏమీ కాలే. అదిగో హాయిగా ఉంది. ఇదిగో మూత పెట్టా, ఒక్క నిమిషం సిమ్లో పెడదాం. అదిగో అమ్మ కూర చూడండి, ఇదిగో ఇలా మరీ అంటెగరకుండా పులుసులాగా లేకుండా, పులుపు కాదు కదా ఇది, పులుసు పోసింది కూర కాదుగా, అందుకని ఆ రేంజ్లో అలా ఉండాలి. ఇదిగో అమ్మ శుభ్రంగా తుడిచేసుకున్నా కదా, ఇక అయిపోయింది పని. ఇక చేతులు కడుక్కొని తినేద్దాం, నడవండి. మొన్న ఎప్పుడో చేశానమ్మా, కొంచెం కారపొడి ఉంది వేసేసుకుంటా. అమ్మా అంత పొగ వస్తుంది, నీళ్ళు ఉంటాయేమో అన్నంలో అది ఇది అంటున్నారు. మొన్న హరిప్రియ కూడా అంది, లోపల నీరు ఉండదమ్మా, నేను చేస్తే లోపల నీరు వస్తుంది అంటే ఇలా మూత తీస్తుంటే అండి. ఏమీ కాదు. అదిగో ఎలా ఉందో చూడండి, అన్నం ఇదిగో మరి కారపొడి వేసుకున్నానుగా, అందుకని అన్నం పెట్టుకుంటా. ఇదిగో చూసారా ఎంత గట్టిగా ఎలా ఉందో అన్నం. ఎక్కడన్నా నీరు కనపడిందా? కనపడలే, అంతే. చూసుకోండి అన్నం ఇది ఇలా ఉంటేనే నేను తినగలను. వేడన్నం, వేడన్నం గురించి మీకు చాలాసార్లు చెప్పాను. చాలా విషయం ఉంటుంది వేడన్నంలో. అలవాటైన వాళ్ళు మామూలు తినలేరు. అది ఎవరింటికి వెళ్ళినా కూడా చాలామంది ఇళ్లల్లో నన్నే వండమంటారు కాబట్టి కూరలు అయిపోయిన తర్వాత ఆ టైంలోనే పెడతారు వాళ్ళు అన్నం. ఎక్కడ మా మేనగోళ్ళ ఇంటికి, మా చెల్లెళ్ళ ఇంటికి, మా పిల్లల ఇంటికి వెళ్తే అప్పుడు ఒకేసారి. చాలా రోజులైంది కారం చేసి, కొంచెం ఉంది కదా ఇంకెందుకులే అన్ని నెయ్యి పోయి కూడా వేసుకో, రెండు ముద్దలే కదా. దోసకాయ ముక్కలు సూపర్గా ఉంటాయి. ఈ పుల్ల పుల్లటి దోసకాయలు దొడ్లో ఎట్లా పండుతాయో పల్లెటూళ్ళల్లో. నక్క దోసకాయలని వస్తాయి ఒక్కో టైంలో, చక్క పుల్లగా ఉంటాయి. అందులో ఎండు రొయ్యలు వేసి, పచ్చిరొయ్యలు వేసి, ఎండు చేపలు వేసి, నెత్తులు వేసి అన్నీ వేసి వండుకోవచ్చు. మర్చిపోయా, కూరతో తింటేది ఫస్ట్ ముద్ద అనుకున్నా, మర్చిపోయా, మతిలేదు. భలే ఉంది చూడు. చేప ముక్క మీద కూడా వెళ్దాం, ఈ దోసకాయల మీదకే వెళ్తుంది. జల్ల కూడా అమ్మ ఒక్క ముల్లే, ముళ్ళు ఉండవు ఇక, ఒకటే ముళ్ళు తీస్తా మీకు చూపిస్తా. చూసారా, ఒకటే ముళ్ళు అయిపోయింది. సూపర్, తినేసా. ఇందులో రసం ఎందుకని పోసుకోవాలి, చాలు. దోసకాయ కూర ఇది ముందు కొంచెం కారపొడి తినేసా కదా, చాలు, సరిపోయింది.
ముందేంటో హడావిళ్ళు మంచినీళ్ళు తాగినట్లేను, అందుకు ఇప్పుడేదో దాహం అనిపించి తాగేసాను అన్నమాట. ఓకే అమ్మ, తినేసానుగా, బాగుంది. మటన్ ఫ్రై చేశాను నిన్నే, మళ్ళీ ఊరు వెళ్ళిపోవాలని చెప్పి వరుసగా చేస్తున్నాను అన్నమాట. అందులోనూ నిన్న లెటర్స్ చదివిన కాడి నుంచి ఒక అబ్బాయి రాసిన దాని గురించి నాకేంటో అసలు నిన్నటి నుంచి నాకు డల్గా ఉందేంటో, అందుకని డల్గా ఉందని పని చేసుకోకుండా మానితే కుదరదు. లేవు కాబట్టి వీడియోలు నాలుగైదు ఉంటే రెస్ట్ తీసుకునేదాన్ని, అంత బుర్ర బాగాలేదు, రెస్ట్ తీసుకునేదాన్ని. కానీ లేవని చెప్పి చేస్తున్నాను అనమాట. నిన్నటి నుంచి మీరు కూడా వినే ఉంటారు ఆ వీడియో, మీది వచ్చినప్పుడు మీకు వచ్చేసి ఉంటుంది, మటన్ వీడియో వచ్చేస్తుంది దీనికంటే ముందే వినే ఉంటారు. నా మనసు నిజంగా అంత బాధపడిపోయింది, డల్ అయిపోయాను, చాలా నీరసం అయిపోయాను. ఊరికేనమ్మా ఏది ఎవరికి పేరు కానీ డబ్బులు కానీ ఊరికి ఎవరికి రావు, కష్టపడితేనే వస్తాయి. చూసారుగా మీరు హాఫ్ అన్ అవర్ లోపల చూసేస్తారు ఈ వీడియో. 10 నిమిషాలు కూర్చుని మాత్రమే మాట్లాడతా. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కూరగాయలు అయ్యో అయ్యో అవన్నీ కోసుకోవటం నుంచునే చేస్తా, వంట నుంచునే చేస్తా. అక్కడ మాట్లాడే ఉంటే కూడా మీతో వంట అయ్యే వరకు ఇటు వచ్చి కూర్చుందామని కూడా చేయను, ఏదో ఒకటి మాట్లాడతా, నుంచుని అక్కడే చేస్తా. అర్థమైందమ్మా? కష్టపడకుండా ఎవరు ఉండరు, పుసుక్కుని మాట్లాడేస్తారు కొందరు. ఎంత కష్టమో తెలుసా? ఇంత వయసులో అమ్మ కష్టపడుతుంది అని ఆలోచన ఉండాలి తప్పితే ఏది పడితే అది మాట్లాడకూడదు. అదే చెప్పాను కదా ఒకసారి, నోరు జారితే రాదు, కాలు జారితే తీసుకుంటామని. అలా ఉంటుంది మనసు సంబంధించిన ఈ మాటలు. డబ్బు సంపాదన వేరు, నోరు జారటం వేరు. మళ్ళీ రేపు మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానమ్మా. అంతవరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Okay అమ్మా, బాయ్.